నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందనా కిచెన్. ఈరోజు మన కిచెన్లోని కాకరకాయ ఎప్పుడు చేసే విధంగా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేసుకుందాము. ఇలా చేస్తే కనుక తినని వారు కూడా తింటారు. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. మరి రుచి అయితే మాత్రం ఇంకా మాటల్లో వర్ణించలేదు, అంత బాగా వచ్చిందండి. మరి ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా చూడండి, తప్పక ట్రై చేసి చూడండి. ఇక్కడ ఒక పావు కేజీ కాకరకాయలు తీసుకున్నాను. తర్వాత ఇలా రౌండ్గా కట్ చేశాను. మరీ మందంగా కాకుండా మరీ పలుసుగా కాకుండా మీడియంగా కట్ చేసుకోవాలి ముక్కలైతే. ఇలా కట్ చేసుకొని కొంచెం సాల్టు, ఒక 2 స్పూన్లు సాల్ట్ వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత పసుపు కూడా ఒక స్పూన్ వేసుకున్న తర్వాత అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత వాటర్లోని ఒక 10-15 నిమిషాలు అలా ఉంచి పిసికేసి అలా వదిలేయాలి. వదిలేసిన తర్వాత 15 నిమిషాల తర్వాత వడారబెట్టుకోవాలి. వీటిని అన్నీ తీసేసి క్లీన్ చేసి మొత్తం కూడా శుభ్రంగా తీసుకొని ఒక కన్నాల గిన్నెలో వేసుకొని వడారబెట్టుకోవాలి. ఇవి పక్కన పెట్టుకుందాము. చూడండి, ఈ విధంగా మొత్తం పిండి నేను కన్నాల గిన్నెలో పెట్టాను. ఈ విధంగా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మిగతా ప్రాసెస్ చూద్దాం. స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టాను. అది కొంచెం వేడైన తర్వాత ఒక 2 స్పూన్లంతా ఎండు కొబ్బరి వేసాను. ఈ ఎండు కొబ్బరి వేయించేసుకుందాము. ఇలా వేయించుకోవాలి. కొంచెం అంత ఆయిల్ కూడా వేద్దాము. ఇలా ఆయిల్ వేసుకోండి. కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ వేసేసుకుందాము. ఇలా కనుక చేస్తే మాత్రం కాకరకాయ ఇష్టం లేని వారు కూడా లొట్టలు వేసుకుంటూ తింటారండి. అంత బాగా వచ్చింది kakarakaya pulusu. ఒక స్పూన్ ధనియాలు వేసాను. తర్వాత ఒక చిటికెడన్ని మెంతులు వేసుకున్న తర్వాత ఈ సిమ్లో పెట్టి వేయించుకోవాలి, మాడకుండా చూసుకోవాలి. నిదానంగా ఈ విధంగా వేయించేసుకోవాలి. కొంచెం వేగిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక చిన్న స్పూన్ అన్ని నువ్వులు, తెల్ల నువ్వులు వేసుకొని అలాగా ఫ్రై చేసుకోవాలి. వీటిని కూడాను ఒక అర నిమిషం పాటు అలా వేయించేసుకుంటే సరిపోతుంది మనకి. మనం పక్కన తీసేసి అదే బాండీలోని కొంచెం ఆయిల్ వేసుకొని ఇప్పుడు వడార పెట్టుకున్న కాకరకాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఫ్రై చేసుకుందాం. అలా కలుపుకుందాం ఒకసారి. ఒక 70% ఫ్రై చేస్తే సరిపోతుంది, మొత్తంగా వేయించాల్సిన అవసరం లేదు వీటిని. కొత్తగా ఎవరైనా చూస్తే గమనించండి. చూడండి, ఈ విధంగా కలుపుతూ వేయించుకోవాలి. ముక్కలన్నీ కూడా ఈవెన్గా వేగిపోతాయి. ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా చూడండి. మనకి డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ ఉంటాం కాబట్టి ఒకసారి ఇలా కూడా ట్రై చేసి చూడండి. చూడండి, మనకి ఇవి వేగిపోయినాయి కాకరకాయ ముక్కలు, పక్కన పెట్టేశాను. ఇప్పుడు మసాలాలు కూడా వేయించుకున్నది పొడి చేసి పక్కన పెట్టాను. ఇవి పక్కన ఉంచుకొని ఇప్పుడు కర్రీ ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టాను. దాంట్లో తగినంత ఆయిల్ వేసాను. ఒక 4 పావులు ఆయిల్ వేసాను. ఈ కాకరకాయ పులుసుకు సరిపోను వేసాను. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ పోపు గింజలు వేసాను, అన్నీ కలిపినవి అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత 2 మీడియం సైజు ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. అలాగే 4 పచ్చిమిరపకాయలు నిలువుగా చీల్చి వేసాను. అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత వెల్లుల్లి 5-6 వెల్లుల్లి కచ్చపచ్చగా దంచి వేసాను. ఒక ఎండుమిర్చి వేసాను. అలాగే 2 రెబ్బల కరివేపాకు కూడా వేసాను. అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత కలుపుకుందాము. ఒకసారి ఇలా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉంచి చేస్తున్నాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయ మనకు కొంచెం త్వరగా వేగిపోవాలి అంటే సాల్ట్ వేసుకుంటే త్వరగా వేగిపోతుంది. ఒక స్పూను పసుపు వేసాను, తగినంత సాల్ట్ వేసాను. మళ్ళీ చాలా తర్వాత వేసుకోవచ్చండి, ముందుగా ఎక్కువ వేసుకోవద్దు సాల్ట్ అయితే. ఈ విధంగా కలుపుకొని దీన్ని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలాగా మనకి ఉల్లిపాయలు కూడా చాలా వరకు వేగిపోయాయి. ఇప్పుడు మీడియం సైజ్ టమాటాలు ఒక 2 తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. ఇలా వేసుకుని ఒకసారి కలుపుకుందాం. ఇది మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఉడికించాలి. మనం సాల్ట్ వేసాం కాబట్టి టమాటా ముక్కలు త్వరగానే ఉడికిపోతాయి. చిటికెడంతా ఇంగు వేసుకోండి. అలాగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాలు ఉన్నాయి కదా, అదంతా కూడా ఇందులో వేసేసుకొని దీంతోపాటు ఉడికించేసుకోవాలి. అలాగా చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందండి. నేను కూడా అనుకోలే ఎంత టేస్టీగా వస్తుందని. ఒకసారి ట్రై చేసి చూడండి. మనకి టమాటా ముక్కలు ఉడికిపోయినాయి. కారం అయితే ఒక స్పూన్ వేసాను. కారం మీరు మీ టేస్ట్కి తగినట్లు చూసి వేసుకోండి, ఎంత తినగలరో. కారం వేసినాక ఒక 2 నిమిషాలు అలాగా ఇలా ఉడికించుకోవాలి, కారం పచ్చి వాసన పోయే విధంగా. చూడండి, ఆయిల్ మనకు సపరేట్ అవుతుందిగా. ఇప్పుడు మనం కాకరకాయ ముక్కలు ఫ్రై చేసినవి కూడా వేసాను. అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుదాం. ఇదంతా కూడా ఈ మసాలాలు టమోటా ముక్కలు అంతా కూడా ఈ ముక్కలు పట్టేలా కలిపేద్దాం. అలాగా ఇలా కలిపేసుకోవాలి. అలా ఒక 2-3 నిమిషాలు ఉడికిన తర్వాత ఈ మసాలాలన్నీ కూడా ముక్కలు పడతాయి కదా, చప్పదనం అనేది లేకుండా ఉంటుంది. తర్వాత చింతపండు అయితే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని పులుసు పిండి పోసాను. ఇలా పోసుకోవాలి. ఒకసారి కలుపుకుందాం. పులుసు పోసిన తర్వాత మనకి మరీ పలసగా కాకుండా మరీ తిక్కుగా కాకుండా వస్తుంది. ఒక కప్పున్నర ఉంటుంది వాటర్ అయితే, చింతపండు వాటరు పలుసగా చేసి పోసాను. కొన్ని వాటర్ కూడా వేసాను. మొత్తం 2 కప్పులు వాటర్ వేసినట్లు దీనికి పులుసుకి. కొంచెం బెల్లం కూడా వేసాను. అలా వేసుకోండి. ఇది మనకు ఉడికి దగ్గరగా వస్తుంది. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందనమాట. ఎంత కమ్మగా ఉంటుందని నేను కూడా అనుకోలేదండి. మరి ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా చూడండి, తప్పకుండా ట్రై చేసి చూడండి. మరి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. మనకి కర్రీ రెడీ అయిపోయింది, kakarakaya pulusu. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసాను. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాం. అలాగా చూడండి, తిక్కుగా ఆయిల్ సపరేట్ అవుతుంది. మనం వేసిన వాటర్ చింతపులుసు కూడా ఉడికిపోయి మనకి తిక్కుగా వచ్చింది. ఇంక ఇలా ఉంటేనే బాగుంటుంది పులుసు అయితే, మరీ పలుసుగా ఉంటే బాగోదండి. కొత్తగా ఎవరైనా చూస్తే గమనించండి. మనకి ఎంతో గుమగుమలాడే kakarakaya pulusu ready అయిపోయింది. ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా చూడండి. మీ ఇంట్లో ట్రై చేసి మీ వాళ్ళకి రుచి చూపించండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్నారు కానీ ఒక లైక్ ఇవ్వడం మర్చిపోతున్నారు. మరి తప్పకుండా వీడియో నచ్చింది అనుకుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైకే నాకు సపోర్ట్ అవుతుందండి. మరి తప్పకుండా ఒక లైక్ ఇస్తారని అనుకుంటున్నాను. తప్పక ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
హాయ్ అండి, నేను మీ జబర్దస్త్ చిట్టిబాబు. ఏమండోయ్, మనము అక్కడ వంట చేసుకోవాలి, ఇక్కడ వంట చేసుకోవాలి, అక్కడ నుంచి పార్సల్ తెప్పించుకోవాలి, ఇక్కడ నుంచి పార్సల్ తెప్పించుకోవాలని నానా టెన్షన్లు పడుతుంటాం. కానీ ఇవన్నీ ఇప్పుడు అవసరం లేదండి. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా నందన కిచెన్ అని చెప్పేసి ఒక ఛానల్ పెట్టారండి. ఆ ఛానల్లో మీకు ఏది కావాలన్నా, ఏ రెసిపీ కావాలన్నా మనం హ్యాపీగా చూసుకోవచ్చు. ఆ ఛానల్ను ఫాలో అయ్యి మనం ఏ వంట అయినా చేసుకోవచ్చు. సో నందన కిచెన్ అనే ఛానల్ను మీరు చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట మాత్రం పక్కా నొక్కండి. All the best Nandana kitchen.